CHITTOOR updatenews కి స్వాగతం. జైన్ సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని రోగులు సద్వినియోగం చేసుకోవాలని జైన్ సంఘం కార్యదర్శి సుభాష్ జైన్ తెలిపారు. జైన్ సంఘం ఆధ్వర్యంలో రాములవారి గుడి వీధిలో జైన్ మందిరంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో రోగులు కంటి పరీక్షలు చేసుకోగా, పలువురిని శస్త్రచికిత్సలకు ఎంపిక చేసినట్లు సంఘం కార్యదర్శి సుభాష్ జైన్ తెలిపారు. వీరికి తిరుపతిలోని ఎస్వి అరవింద కంటి ఆసుపత్రిలో శస్త్రచికిత్స అయినట్లు పేర్కొన్నారు.
ఇంక తీసేసుకో, అవసరం లేదు, ఇంక పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నెల అయిపోయింది కదా, అందుకని అది మూడు పూట్ల వేసుకోవాలి కుడి కన్నుకే, అంతే.
సరే, కుడికన్ను ఆపరేషన్కి రాసిస్తున్నాము. చేయించు. కుడి కుడి కన్నులో శుక్లం ఎక్కువ ఉంది, ఆపరేషన్ చేయించుకోవాలి, సరేనా? రాసిస్తున్నాను, మూడో నెంబర్కి వెళ్ళండి. సరే,
ఎడమ కన్ను కూడా చూడండి.
అంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఒక సంవత్సరం తర్వాత చేసుకోవచ్చా?
అది మనం చెప్పాలి, చెప్పలేము ఎప్పటికప్పుడు కదా.
రెండు కళ్ళు ఎక్కడయ్యాయండి ఆపరేషన్?
ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడ కూడా శుక్లం ఉన్నట్టే రాశారు ఎడమ కన్నుకి.
ఓకే, ఏం ఇబ్బంది? బాగుంది, ఇబ్బంది ఏం లేదు. కుడి కన్ను ఇప్పుడే అవసరం లేదు, వెయిట్ చేయొచ్చు. చేసిన కన్ను ఎడమ కన్ను వరకు బాగుంది.
బాగుంది.
వేరే రాసేది ఏమన్నా ఉందా? ఏం లేదు కదా. సరే, ఈ డ్రాప్స్ రాసిస్తున్నాను. ఈ రోజు మూడు సార్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోండి ఒక నెల పాటు.
మీ అందరికీ తెలిసినట్లు ప్రతి నెల నాలుగో ఆదివారం లేదా ఆఖరి ఆదివారం జరిగే ఫ్రీ I camp Jain ప్రార్థనా మందిరం జరుగుతూ ఉంది. కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ చూపించుకోవచ్చు. ఇక్కడ ఎస్వి అరవింద హాస్పిటల్ తిరుపతి వాళ్ళ డాక్టర్స్ వచ్చి చెకప్ చేస్తారు. కంటికి ఏదైనా ఇబ్బంది ఉంటే మందులు ఇస్తారు. ఆపరేషన్ అవసరం ఉండే వాళ్ళకి తిరుపతి పిలుచుకొని పోయి ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ పోయి వచ్చేదానికి బస్సు ఖర్చులు కానీ, మందులు కానీ, అక్కడ ఆపరేషన్ ఖర్చులు, అక్కడ ఉండేదానికి వసతి, మళ్ళీ వచ్చేదానికి అన్ని ఫ్రీగా ఉంటాయి. ఇక్కడ వచ్చే పేషెంట్ ఒక రూపాయి కూడా ఇవ్వాల్సింది అవసరం లేదు. ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ చెకప్ ఉంటుంది, మళ్ళీ మందులు ఇస్తారు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు కరెక్ట్గా పాటించాలా. మరియు ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమంటే వచ్చేటప్పుడు తన ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకొని రావాలా. మరియు ప్రజలు ఇప్పుడు మనకు రోడ్ సేఫ్టీ వీక్ జరుగుతూ ఉంది కాబట్టి మెయిన్గా టూ వీలర్స్ అంటే ప్రతిరోజు పేపర్ కానీ వాట్సాప్ చూస్తే ప్రతిరోజు టూ వీలర్స్ వాళ్ళు యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. నిన్న కాదు మొన్న ఒక యాక్సిడెంట్ చూస్తుంది, ఇరవై మూడు ఏళ్ళ అబ్బాయి హెల్మెట్ లేకుండా కింద తలకు పగిలేసి అతను చనిపోయినాడు. కాబట్టి దయచేసి టూ వీలర్స్ వాళ్ళు సన్ గ్లాసెస్ కానీ కానీ లేకపోతే వింటర్లో ఉండేటప్పుడు దుమ్ము పడేదానికి వింటర్లో గ్లాసెస్ కానీ హెల్మెట్స్ కంపల్సరీగా పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏం విషయం అంటే, చాలా మందికి డౌట్ వస్తుంది, మన ఆంధ్ర వాళ్ళు మాత్రమే చేసుకోవాలా చెకప్ అని. అట్లా ఏం లేదు. ఆధార్ కార్డు ఉండే వాళ్ళు ఎక్కడైనా కానీ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడున్నా కూడా వచ్చి చేసుకోవచ్చు. ఈ ఫ్రీ I క్యాంప్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటాను.